హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది MATERIAL KIT అనమాట. దీంట్లో 35 ఐటమ్స్ ఉంటాయి. దాంట్లో ముంబై high quality Mumbai needles కూడా ఉన్నాయన్నమాట. ఈ కిట్ అంతా పూర్తిగా తెలుసుకుందాం. దీంట్లో ఏం ఐటమ్స్ ఉంటాయి ఏంటనేది కూడా మీకు పూర్తిగా తెలియపరుస్తాను అనమాట. వీడియో చివరి వరకు చూడండి, అర్థమైపోతుంది. స్టార్టింగ్ అనేది ఏంటంటే మీకు సిజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ కిట్లో. తర్వాత ఏంటంటే ఇక్కడ మీకు ఇది స్టోన్ పెన్ అనమాట. కొంచెం అనేది అంటించి దాంట్లో గమ్ అనేది మీరు ఒక బ్లౌజ్ మొత్తం అంటించేయవచ్చు ఈ స్టోన్ పెన్తో. ఇది బొంబాయి నుంచి వచ్చిన లేటెస్ట్ పెన్ అనమాట. ఇది కూడా మీకు ఈ MATERIAL KITలోనే ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా. ఇప్పుడు తర్వాత ఏంటంటే ఈ స్టోన్ పెన్ తర్వాత ఇది ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది, లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది ఆ స్టోన్ పెన్ అనేది. అది తర్వాత విషయం అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ హ్యాండ్ వర్క్ నీడిల్స్ అనమాట. జర్దోసి సన్న నీడిల్స్ అనేవి కుట్టడానికి, జర్దోసి వర్క్ చేయడానికి, ఇక్కడ అనేవి లోంగా నాట్స్ థ్రెడ్ వర్క్ చేయడానికి, రింగ్ నాట్స్ కోసం ఈ అంతా ఫుల్ కిట్ అనేది ఇవి మీకు హ్యాండ్ వర్క్ నీడిల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ జర్దోసి కూడా ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా. ఇక్కడ చూడండి, మీకు ఈ దోసకాయ స్వీట్స్ అనేవి ఈ పూసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వైట్ పూసలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు
చూడండి, ఇక్కడ మీకు పాన్ స్టోన్స్ అనేవి వస్తాయి, గోల్డ్ పూసలు కూడా వస్తాయి అన్నమాట. దాంతోపాటు ఈ బీట్స్ అనేవి హాఫ్ బీట్స్ సిల్వర్ అన్నమాట, ఫుల్ బీట్స్ గోల్డ్. ఈ తర్వాత ఏంటంటే లేటెస్ట్ మెటీరియల్, ఇది ఆకుల మీద హోల్స్ ఉండే ఈ లేటెస్ట్ మెటీరియల్ ఆకులు కూడా వస్తాయి, ఈ ఫ్లవర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇవి రెండు కూడా లేటెస్ట్ మెటీరియల్ అనేది మీకు వస్తుంది అనమాట. దాంతోపాటు చూడండి, ఇక్కడ మీకు ఈ జర్కన్ స్టోన్స్ స్టాండ్స్ అనేవి కూడా ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్క ప్యాకెట్ అనేది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ high quality ముంబై నీడిల్స్ అనేవి ఇలా చుట్టి ఉంటాయి. చివర్లో చూపిస్తాను ఓపెన్ చేసి ఎలా అనేవి ఉంటాయి అనేది. ఇక్కడ చూడండి, మీకు ఒక పెన్ అనేది ఒక డిజైన్ గీసుకోవడానికి పెన్సిల్, వైట్ పెన్సిల్ మరియు పెన్ అనేది ట్రేస్ పేపర్ మీద గీసుకోవడానికి ఇవి రెండు కూడా వస్తాయన్నమాట మీకు. దాని తర్వాత ఏంటంటే జరీ కూడా దయాల్జీ అనేది మీకు 753 ఒరిజినల్ జరీ కూడా వస్తుంది దీంట్లో. దాంతోపాటు ఇక్కడ మీకు రెండు మెటీరియల్సే వస్తాయన్నమాట. ఇవి మిర్రర్స్ అనేవి స్క్వేర్ మిర్రర్స్, రౌండ్ మిర్రర్స్. ఇవి కలర్ పోని షుగర్ బీట్స్ అనమాట. ఈ గ్రీన్ కలరు, ఈ పింక్ కలర్ అనేవి ఇవి రెండు కూడా వస్తాయి. దాని తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇవి కాస్ట్లీ స్టోన్స్ అనమాట. ఇవి కూడా రెండు ప్యాకెట్లు వస్తాయి. ఇవి కూడా మార్కెట్లో బాగా ఉన్నాయి ట్రెండింగ్లో. ఇవి కూడా చూడండి, ఇక్కడ మీకు హనీ బీట్స్, వైట్ బీట్స్ అనమాట. ఇవి కూడా వస్తాయి మీకు, షుగర్ బీట్స్ టైప్లో ఉంటాయి. ఇవి ఫుల్ హాఫ్ ప్యాకెట్ గోల్డ్ అనమాట. సిల్వర్ది ఇంతకు ముందు చూపించాను కదా. ఇది చూడండి, మీకు ఇక్కడ గోల్డ్ చమ్కీలు, మల్టీ కలర్ దేవదాస్ చమ్కీలు, ఇవి రెండు వస్తాయి అన్నమాట మీకు ఈ కిట్లో. ఇక్కడ రౌండ్ స్టోన్స్ అనేది వస్తుంది. ఇది high quality, మీకు ఇది కూడా ఒరిజినల్ స్టోన్స్ అనమాట. స్క్వేర్ మిర్రర్స్ అనేవి కూడా వస్తాయి, చూసారు కదా. ఇవి కూడా వచ్చేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడ మీకు ముంబై నుంచి తెప్పించిన డిజైన్ వేసే ప్రింట్ పౌడర్ అనమాట. ఒరిజినల్ పౌడర్ కూడా మీకు ఈ కిట్తో పాటు వస్తుంది. అన్ని 35 ఐటమ్స్ అనమాట. ఇవి కూడా ఒరిజినల్ క్వాలిటీ అనమాట. ఇవి ఎక్కడ దొరకదు పౌడర్ అనేది, ముంబై నుంచి తెప్పించి ఇస్తున్నాం మేము. ఇది పెద్ద ట్రేస్ పేపర్ కూడా మీకు ఈ కిట్లోనే వచ్చేస్తుంది, ఒక ట్రేస్ పేపర్ అనేది. ఇక్కడ చూడండి, షుగర్ బీట్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇవి కూడా వచ్చేస్తాయి. దాంతోపాటు ఇది మీకు మెటీరియల్ క్లాత్ అన్నమాట. మెటీరియల్ అనేది పెట్టుకుని చక్కగా ఈ క్లాత్ అనేది మీరు యూస్ చేసుకోవచ్చు.
కాటన్ దారాలు కూడా high quality ఇవ్వడం జరుగుతుంది.
దాంతోపాటు high quality కాటన్ దారాలు కూడా వస్తాయన్నమాట.
ఇవి కూడా మీకు యూజ్ అయ్యే కాటన్ దారాలు
జర్దోసి అన్ని కుట్టడానికి యూజ్ అయ్యే దారాలు. చూడండి, ఈ బాక్స్లో అన్నీ వచ్చేస్తాయి. ఈ మెటీరియల్స్ అన్నీ ఏంటో చూపిస్తాను. దానికన్నా ముందు మీకు ఈ high quality ముంబై నీడిల్స్ గురించి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి. ముంబై హై క్వాలిటీ సూదులు అంటే అలాంటి ఇలాంటి సూదులు కావు. ఇవి ఏంటంటే పర్ఫార్మెన్స్ అనేది బాగుంటాయి, స్మూత్నెస్గా ఉంటాయి, వర్క్ అనేది కూడా తొందరగా కుట్టడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ హై క్వాలిటీ ముంబై సూదులు కూడా మీకు ఈ కిట్టుతో పాటు ఒక సెట్ అనేది వస్తుంది. మీకు ఎన్ని సెట్లు కావాలన్నా తెప్పించుకోవచ్చు మీరు విడిగా. ఈ దీంట్లో మాత్రం హై క్వాలిటీ సూదులు అనేవి ఒక సెట్ అనేది. ఇవి అలాంటి ఇలాంటి హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కాదు my dear friends. ఇవి చాలా ఫస్ట్ నెంబర్లో వస్తాయన్నమాట. క్వాలిటీలో పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది, వర్క్ అనేది తొందరగా వస్తుంది ఈ నీడిల్స్ వల్ల. మెటీరియల్స్ అన్ని వచ్చి 36 మెటీరియల్స్ వచ్చాయి my dear friends. ఇవి వచ్చి మీకు కేవలం 1600కి ఈ మెటీరియల్ అనేది కొరియర్ ద్వారా మీకు పంపించడం జరుగుతుంది. మీకు ఈ మెటీరియల్ అనేది కావాలనుకుంటే ఈ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయగలరు, పూర్తి వివరాలు చెప్తామన్నమాట. మీకు ఈ మెటీరియలే కాకుండా హై క్వాలిటీ ముంబై నీడిల్స్ కావాలి, మా దగ్గర ఉండే డిజైన్ పేపర్లు కావాలన్నా కూడా చక్కగా ఈ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మగ్గం వర్క్లు ఏంటంటే మా దగ్గర 2 కోర్సులు ఉన్నాయి. ఒక కోర్సు వచ్చి ఫ్రీ కోర్స్ అనేది ఉంది యాప్లో, రెండోది వచ్చి అంటే ఫ్రీ డెమో కోర్స్ అది, ఓకేనా. ఇది రెండో కోర్సు వచ్చి మీకు అన్ని వర్కులు అనేది నేర్చుకునేటట్టుగా ఒక స్పెషల్ కోర్స్ కూడా మగ్గం వర్క్లో అనేది పెట్టడం జరిగింది. అది ఆరి వర్క్ యాప్ అని చెప్పి కొత్తగా వచ్చింది, అప్గ్రేడెడ్ యాప్ అని చెప్పి మీ దగ్గర తీసుకొచ్చాము. దాని వివరాలు కూడా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. ఈ అన్ని MATERIAL KIT అనేది మీకు కావాలనుకుంటే చక్కగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేయగలరు, పూర్తి వివరాలు మేము పంపిస్తాము. వీడియోని లైక్ చేయండి. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో 2 కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే
మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్లోకి వెళ్ళంగానే మీకు ఈ maggam work course అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి దీంట్లో. 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండంగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతోపాటు ఈ నంబర్కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతోపాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.